నమస్కారం. ఒక subscriber నన్ను మొలకలు ఎలా చేయాలో వీడియో పెట్టమన్నారు. అది తయారు చేస్తున్నాను. ఈరోజు మంగళవారం 8 o'clockకి గుప్పెడు వేరుశనగ గుళ్ళండి, గుప్పెడు పెసలు, గుప్పెడు శనగలు. వీటిని 5-6 సార్లు వాష్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. చేసుకున్న మొలకల గింజల్లో వాటర్ పోసుకుని, బెజ్జాలది ప్లేట్ లేదండి, ఇది పెడతానండి. ఇలా అవర్స్ నానబెట్టుకున్నాయి చక్కగా ఇలా స్ట్రైన్లో వేసేసుకోవాలి. ఒక అరగంట అలా వదిలేయాలి. పెట్టుకున్నాయి ఒక తెల్లని క్లాత్లో ఇలా వేసేసుకోవడమే. చక్కగా మూట కట్టేస్తే మనకి లక్షవారం నాడు, అంటే మనం మంగళవారం మూట కడుతున్నాం నైట్, లక్షవారం మార్నింగ్కి మొలకలు తయారవుతాయి. మొలకలు చూపిస్తుంది ammamma. మూటను ఓపెన్ చేస్తుంది చూడండి, మొలకలు ఎంత బాగా వచ్చాయో. లక్షవారం 6:30కి గాలి తగిలితే ఇంకా బాగా పొడుచుకొస్తాయండి కొద్దిసేపటికి. శనగలు చూసారా, వేరుశనగ మొలకలు, శనగల మొలకలు, పెసల మొలకలు. ఉంటాను, బాయ్ బాయ్.